అందరికీ నమస్కారము. నేను Ravikumar, సివిల్ ఇంజనీర్. ఈరోజు టాపిక్ ఏంటంటే construction of 4 inches wall, అంటే 4 ఇంచుల గోడ, 4 ఇంచుల గోడ కట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది, పర్ స్క్వేర్ ఫీట్ ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ 10 by 10 feet wall గోడ ఎంత అంటే 10 feet width, 10 feet height, 10 feet width, 10 feet height అంటే 100 స్క్వేర్ ఫీట్ వాలు. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. దీన్ని క్యాల్కులేట్ చేయడం ఎలా అంటే 10 by 10 feet wall, 100 square feet area. అయితే 100 స్క్వేర్ ఫీట్ ఏరియాకు బ్రిక్స్ ఎన్ని పడతాయి అంటే 480 to 500 bricks పడతాయి. మనం ఇక్కడ 480 బ్రిక్స్ పడతాయి అనుకుందాము. 480 into 10 rupees ఒక brick, 4800. శాండ్ ఎంత పడుతుంది అంటే 2.5 బ్యాగ్స్ శాండ్ పడుతుంది. 2.5 బ్యాగ్ శాండ్ పడుతుంది. 370 బ్యాగ్ రేట్ వేసుకుందాము, 925. ఇంకోటి ఇది సిమెంట్, సారీ సిమెంట్ ఎంత పడుతుంది అంటే 2.5 బ్యాగ్స్ పడుతుంది. 2.5 బ్యాగ్స్ పడుతుంది. 2.5 bags into 370 cement cost వేసుకున్నట్లయితే 925. శాండ్ ఎంత పడుతుంది అంటే మెట్రిక్ టన్నులలో, సిఎఫ్టీలో అయితే 15 CFT, 16 CFT పడుతుంది. అదే మెట్రిక్ టన్నులకు మార్చుకుంటే 0.7 మెట్రిక్ టన్స్ వస్తుంది. ఒక మెట్రిక్ టన్ను 1600 వేసుకుందాము. 1600 is equal to 1120 అవుతుంది. మెటల్ ఎంత పడుతుంది అంటే అది వచ్చి మామూలుగా ఒక 1.4 CFT పడుతుంది. 1.4 CFT పడుతుంది. అది ఒక 150 రూపాయలు లంసం వేసుకున్నాము. స్టీల్ ఎంత 3 కేజీలు పడుతుంది. 2 రాడ్లు, 2 బెడ్లు వస్తాయి. కాంక్రీట్ 4.5 ఇంచెస్ వాళ్ళు కట్టేటప్పుడు 3 ఫీట్ల పైన కానీ 2 ఫీట్లన్నర పైన కానీ ఒక బెడ్ వేస్తారు. 3 ఇంచెస్ థిక్ కానీ 4 ఇంచెస్ థిక్ కానీ ఆ బెడ్ వేస్తారు. తర్వాత 7 ఫీట్ హైట్లో 7 ఫీట్ పైన ఒక బెడ్ వేస్తారు. ఈ బెడ్ ఎందుకంటే దాని స్ట్రెంత్ కోసం, వాలు గట్టిగా ఉండాలని బెడ్ వేస్తారు. అది 4 ఇంచుల గోడ గట్టిగా ఉండాలని. సో ఆ బెడ్లో ఒక బెడ్లో 2 రాడ్లు, ఇంకో బెడ్లో 2 రాడ్లు పొడవుగా పెడతారు. సో దానికి వచ్చే స్టీల్ వచ్చి 3 కేజీలు పడుతుంది. 6 mm వేస్తారు. 3 కేజీలు అంటే 63,000, 63,000 టన్ను, 63 రూపాయలు వేసుకున్నాము. 189, 3 కేజీలకు 189. లేబర్ వచ్చి ఇప్పుడు టోటల్ ఎంత అయింది, 7184 అయింది. లేబర్ వచ్చి ఒక 2500 యాడ్ చేసుకుందాము.
తర్వాత 9,684 అయింది. ఇప్పుడు దానికి ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ చేసానికి 1000 రూపాయలు కావాలి మనకి. ఎందుకంటే brick తెచ్చుకోవాలి, సిమెంట్ బ్యాగులు తెచ్చుకోవాలి, శాండ్ తెచ్చుకోవాలి. తర్వాత ఇవన్నీ కలుపుకొని మనకు ఒక 1000 రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ అనుకుందాం లంసమ్. తర్వాత ఈ ట్రాన్స్పోర్టేషన్ యాడ్ చేసిన తర్వాత వచ్చే టోటల్ వచ్చి 10,684 వచ్చింది. 10,684కు మిస్లేనియస్ ఏమైనా ఉంటే, వాటరు మిస్లేనియస్ ఇంకేమైనా ఉంటే దానికి ఒక 1000 రూపాయలు యాడ్ చేసుకుందాం. సో 11,684, సే 12,000 అనుకుందాము. సో ఇది ఎంత ఏరియాకు? 100 స్క్వేర్ ఫీట్ ఏరియాకు, 100 స్క్వేర్ ఫీట్ ఏరియాకు, 100 స్క్వేర్ ఫీట్ ఏరియాకు. సో పర్ స్క్వేర్ ఫీట్ ఎంత? 12,000 డివైడ్ బై 100 అంటే 120 rupees per square feet వస్తుంది. సో ఇది ప్రాఫిట్ యాడ్ చేయకుండా, ఇది మనం ఏ ప్రాఫిట్ యాడ్ చేయకుండా, సో ఇప్పుడు ప్రాఫిట్ కాంట్రాక్టర్ ప్రాఫిట్ యాడ్ చేసుకుంటాడు కాబట్టి ఒక 15% ప్రాఫిట్ పెట్టుకుంటే దాన్ని రేట్ ఎంత అవుతుందంటే 138 rupees per square feet. ఇది అనమాట. ఇది 100 స్క్వేర్ ఫీట్ వాళ్ళకు ఎంత ఖర్చు ఎంత అవుతుంది అంటే 120 rupees per square feet with profit తోటి 138 rupees per square feet అవుతుంది. అంటే 120,000, 12,000 ప్రాఫిట్ లేకుండా 14,000 విత్ ప్రాఫిట్ తోటి 100 square feet wall, 4 inches wall, 4 inches wall గుర్తుపెట్టుకోండి, 4 ఇంచెస్ వాల్కి అవుతుంది. ఇది దీనికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కాస్ట్. సో ఇది మీరు లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. సో I'm Ravikumar, దీంతో ముగిస్తున్నాను. నమస్కారం.